ముందుగా మా డిప్యూటీ సీఎం గారికి, కళ్యాణ్ గారికి wishing you very very happy birthday అండి. అండ్ జర్నలిస్ట్ అందరి తరపున మీ అందరికి మీకు హ్యాపీ బర్త్డే మీకు మరోసారి. అండ్ అలాగే మురళీకృష్ణ గారు మంచిగా బుక్ రాశారు. ఆయన ఎంతో కష్టపడి ఆయన అత్యంత ప్రేమతో మీకు రాశారండి. సో మీరు తప్పకుండా మీరు చూస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్క పవర్ స్టార్ ఫ్యాన్ మీ ఈ బుక్ని చదవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అండి. అండ్ అలాగే ఈ బుక్ని మా దగ్గర తీసుకొచ్చిన ప్రభు గారికి అండ్ సముద్ర గారికి అండ్ చాలా చాలా thanks అండి. అండ్ డెఫినెట్లీ నాతో లాంచ్ చేయించడం చాలా ఆనందంగా ఉంది. And wishing them all the very best sir.
Thank you.
All the very best sir. And అలాగే మా మురళీకృష్ణ గారికి ఆల్ the very best అండి. Okay, thank you.
Power star Pawan Kalyan జన్మదిన ప్రత్యేక సంచిక ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఆయనకి అత్యంత ఆప్తుడైనటువంటి sai daram tej గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం అనేటువంటిది చాలా ఆనందంగా ఉంది. సినిమా రంగంలో పవర్ స్టార్ pawan kalyan గారి సాధించినటువంటి అద్భుత విజయాల గురించి, శిఖర సమానమైనటువంటి విజయాల గురించి మనందరికీ తెలిసిందే. అలాగే రాజకీయ రంగంలో ఎవరూ ఊహించిన విధంగా 100% స్ట్రైక్ రేటుతో ఆయన సాధించినటువంటి విజయం ఈ రోజున భారతీయ రాజకీయ చరిత్రలోనే ఒక సరికొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టిందని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా వచ్చినటువంటి బర్త్డేకి ప్రత్యేక సంచికను ఆవిష్కరించాలన్నటువంటి థాటుతో మా మురళి వీర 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 అభిమాని, pawan kalyan గారి పేరు చెప్తే ప్రాణం ఇవ్వడానికైనా ఒళ్ళు మొత్తం గాయ కోసుకోవడానికైనా సిద్ధపడేటువంటి అభిమాని తను ఈ ప్రత్యేక సంచికను తీసుకొస్తానని చెప్పినప్పుడు దీంట్లో దాదాపు 25 మంది వెటరన్ జర్నలిస్ట్స్ అందరం కూడా కలిసి దీంట్లో ప్రత్యేకమైన ఆర్టికల్స్ రాయటం జరిగింది. అలాగే సముద్రాల గారు, సముద్రాల సీనియర్ జర్నలిస్ట్, తను ఈ పుస్తకానికి ఎడిటర్గా పనిచేయటం జరిగింది. ఇలాంటి ఒక అద్భుతమైన అకేషన్లో ఇలా కలవటం, మేము అడిగిన వెంటనే sai daram tej గారు ఈ కార్యక్రమానికి అంగీకరించడం నిజంగా వెరీ వెరీ హ్యాపీ. ఫిలిం సిటీలో ఎంతో షూటింగ్లు బిజీలో ఉన్నప్పటికీ మేమందరం ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే పవర్ స్టార్ pawan kalyan గారికి, the Che Guevara of the Indian screen, pawan kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు, హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సినిమాలు తీసుకుంటూ ఎంతో అద్భుతంగా లైఫ్ని ఎంజాయ్ చేయాల్సినటువంటి టైంలో ప్రజాసేవ కోసం ఎన్నో ఇబ్బందుల్ని, ఎన్నో ఆటంకాలని, ఎన్నో అవమానాలని భరించి ఈరోజు ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ అటు భారతదేశంలోనూ కూడా ఒక సరికొత్త రాజకీయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ఎంతో కీలకమైనటువంటి వ్యక్తి అయినటువంటి pawan kalyan గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఇందులో ఈరోజు melu kolupu పత్రిక మరి ఆయనకి ఎంతో ప్రేమ కలిగినటువంటి ఆయన ముద్దుల మేనల్లుడు గారి చేతుల మీదుగా ఈ పత్రిక ఆవిష్కరణ జరగడం చాలా హ్యాపీగా ఉంది. ఇది మేము సాధించిన సక్సెస్ అని నేను ఇప్పుడు సంతృప్తి చెందుతున్నాను. ఈ ఒక్కటి చాలు మాకు. ఇది సుమారు 1,00,000 కాపీలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పంపించాలనే ఓ తపనతోటి సుమారుగా 2 నెలల కాలం పాటు 25 మంది సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు అద్భుతమైనటువంటి ఆర్టికల్స్ రాయడం జరిగింది. అలాగే నిరంతరం నా టీం ఏదైతే ఉందో సముద్రాల గారు కానీ, అలాగే ప్రకాష్ గారు, సత్తార్ గారు, అలాగే ఎలీషా రాజు గారు, అలాగే గణపతి గారు, ఎంత సుమారు వీళ్ళందరూ కూడా ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఇదంతా కేవలం ప్రేమతోటి చేయడం జరుగుతుంది, ఏ విధమైనటువంటి లాభాపేక్ష లేకుండా. ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి మార్పు కోరుతున్నటువంటి తరుణంలో మనం సహాయం ఏదో రకంగా అందించాలని అనిపించి ఈ రూపంలో ప్రతి ఒక్కరికి పవన్ గారు అంటే ఏంటి, ఆయన ఉద్దేశాలు ఏంటి, భవిష్యత్తు తరాలు ఎలా ఉండాలని ఆయన ఊహిస్తున్నారు, భవిష్యత్తు తరాలని ఎలాగా అభివృద్ధి వైపు నడిపించాలని అనుకుంటున్నారు, రాష్ట్రంలో కానీ అటు దేశంలో కానీ ఏ విధమైనటువంటి మార్పు తీసుకురావాలనుకుంటున్నారు అనేది ఈ పుస్తకం ద్వారా అనేక మందికి తెలియజేయడం జరుగుతుంది. దానికోసం అనేక మంది సీనియర్ జర్నలిస్టులు మరి మేమందరం కలిసి మరి ప్రభు గారి సమక్షంలో పనిచేశాము. అన్నగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా. మరి ఇక్కడ వరకు తీసుకురాగలిగారంటే చాలా thanks అండి అన్నగారు. మరి ఈ పుస్తకంలో ఉన్న ప్రతి అక్షరము మీ హార్ట్ టచ్ అవుతుంది. ఎందుకంటే pawan kalyan గారు ఎవరి గుండెల్లో అయితే ఉన్నారో ప్రతి అభిమాని ఇంట్లోని ఈ పుస్తకం అయితే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క మా ప్రయత్నానికి pawan kalyan గారు అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు, అలాగే రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కూడా దీన్ని చదవాలి ఖచ్చితంగా. ఎందుకంటే పవన్ గారు ఒక ఆణిముత్యం. రాజకీయంలో ఎప్పుడో ఇంతకుముందు సైకిల్ మీద అసెంబ్లీకి వెళ్ళినటువంటి నాయకులను చూసాము, అలాంటి నాయకుడు మళ్ళీ వచ్చాడు. సో కాబట్టి ఈరోజు ఖచ్చితంగా పవన్ గారి గురించి చదవాలి. ఇది రాసింది కొంతే రాయగలిగాము, ఇంకా రాయాల్సింది చాలా ఉంది. అతి త్వరలో ఇంకా అద్భుతమైనటువంటి పుస్తకాన్ని, మరొక పుస్తకాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాము అని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి sai daram tej గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆయన మామయ్య గారి బుక్ ఆయన చేతిలో ఓపెన్ చేయడానికి ఆయన పర్మిషన్ ఇచ్చారు, దానికి కూడా thank you sir, thank you very much. అలాగే ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, thank you అండి.
ఈ పుస్తకం నిజంగా pawan kalyan అభిమానులు ఆయన మతం, అభిమతం, ఆయన చెప్పిన ఈ నిజం, పవనిజంలో దాగి ఉన్న నిజం, ఆయన మనోగతాన్ని తెలియజేసే దర్పణం ఈ పుస్తకం. కాపీలు కావాలన్న వాళ్ళు ఈ బుక్ కోసం యాప్ రిలీజ్ చేస్తున్నాం. అలాగే ఈ బుక్ ఫోన్ నంబరు మీకు రేపు మీడియాలో అందరికీ తెలియజేస్తాము. ప్రతి ఒక్కరూ ఈ కాపీని పొందుపరచుకోండి. pawan kalyan గారి యొక్క ఆశీస్సులు, ఆశీర్వచనం, ఆలోచనలు పంచుకుంటారని ఆశిస్తున్నా. జై పవన్.
ఈ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు, దీనికి ఆదరించి వెంటనే యాక్సెప్ట్ చేసినటువంటి sai daram tej గారికి మరొక మారు కృతజ్ఞతలు. అయితే ఏ కార్యక్రమం మనం చేపట్టుకున్నా pawan kalyan గారి గురించి కానీ ఆ కుటుంబంలో ఎవరి గురించి మనం మాట్లాడుకున్నా మనం తలుచుకోవాల్సినటువంటి వ్యక్తి ఎవరు? None other than our megastar Chiranjeevi గారు. చిరంజీవి గారి ఆశీస్సులు అందరం కూడాను నిజంగా అన్నదమ్ముల అనుబంధాన్ని ఆ రోజున ఆయన ఢిల్లీ నుంచి వచ్చి నేరుగా ఇంటికి వెళ్ళిన రోజున ఆయనకు పాదాభివందనం చేసి ఆ ఇంట్లో రిసీవ్ చేసుకున్న విధానాన్ని చూసి తెలుగుదేశంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరి గుండె చెమర్చింది ఆ అనుబంధపు ఆ ఆప్యాయతను చూసిన సందర్భంగా. కాబట్టి మనం ఏ కార్యక్రమాలు చేసినా మెగాస్టార్ చిరంజీవి గారి అభినందనలు, ఆశీస్సులు ఉంటాయి వారికి మరొక మారు పరోక్షంగా. ఎందుకంటే మనందరి స్ఫూర్తి ప్రదాత ఆయన.
జనమంతా మెచ్చగా జగమంతా తానుగా ఎదిగినట్టి కీర్తి ఎందరికో స్ఫూర్తి. మన స్ఫూర్తి ప్రదాత మెగాస్టార్ చిరంజీవి గారి పక్షంగా మళ్ళీ pawan kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు.